నమస్తే అండి, welcome to JPSN food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో రెసిపీ వచ్చేసేసి వెజిటేబుల్ పలావ్ అండి. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అలాగే మేకింగ్ ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి ఎంటర్ అయిపోయి చూద్దామండి. నార్మల్గా మనం ఇంట్లో వెజిటేబుల్ పలావ్ చేసుకుంటూనే ఉంటాం కదా, అలా దానికంటే కూడా కొంచెం డిఫరెంట్గా ఇవాళ నేను ఈ వెజిటేబుల్ పలావ్ రెడీ చేస్తున్నాను. కాబట్టి ఎక్కడ కూడా నా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ఒక పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. దానికోసం అనేసి కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలండి, అలాగే కాశ్మీరీ మిర్చి, ఎండుమిరపకాయలు నానబెట్టుకున్నానండి. అలాగే పచ్చి బఠానీ, టమాటా, ఉల్లిపాయలు, క్యారెట్, బంగాళదుంపలు వీటన్నిటిని ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకోవాలండి. ఇక్కడ 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కే లోపల హోల్ గరం మసాలా తెచ్చేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే ఈ హోల్ గరం మసాలా అనేది యాడ్ చేసుకొని అవి ఫ్రై అయిన వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ ఈ ఉల్లిపాయలు వేగిన వెంటనే 4 నుంచి 5 దాకా పచ్చిమిర్చి వాటిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. వాటిని కూడా ఇక్కడ యాడ్ చేసుకున్నాక ఈ ఉల్లిపాయలు ఎర్రగా వచ్చేదాకా వేయించుకొని 2.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిదనం పోయేదాకా వేయించుకోవాలి. అలా వేయిస్తేనే మన రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన వెంటనే బంగాళదుంప ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలు వీటిని యాడ్ చేసుకొని ఈ మసాలా ఈ ముక్కలు కూడా పట్టేలాగా కలుపుకోవాలండి. తర్వాత బఠానీ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కరివేపాకు రెబ్బ ఇవి వేసుకున్న వెంటనే మనము సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కలుపుకుందామండి. నెక్స్ట్ మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఇక్కడ చూడండి, నేను ఇంట్లో గరం మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాను. అది ఒక స్పూన్ ఫుల్గా తీసుకున్నానండి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ వచ్చేసేసి పసుపు తీసుకున్నానండి. ఈ వెజ్జీస్ మగ్గిన వెంటనే మనము పొడి మసాలాలు యాడ్ చేసేద్దాం. ఈ పొడి మసాలాలు కూడా ముక్కలకి బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇవి బాగా వేగిన వెంటనే కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా వేసుకోవాలండి. ఈ టమాటా మగ్గే లోపల మనము నానబెట్టుకుని ఉంచుకున్నటువంటి ఎండుమిరపకాయలు అలాగే వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకొని వచ్చేద్దాము. ఈ పేస్టు ఈ వెజిటేబుల్ పలావ్లో యాడ్ చేయటం వల్ల ఫ్లేవరు అలాగే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
ఈ వెజిటేబుల్స్ మగ్గిపోయినాయి కనుక మనం రెడీ చేసుకున్న పేస్ట్ యాడ్ చేసేసి ఈ పేస్ట్ ఈ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకటికి 2-3 సార్లు కలుపుకోవాలండి. ఈ పేస్ట్ వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. నెక్స్ట్ ఈ వెజ్జీస్ అన్నీ వేగిపోయినాయి. ఇక్కడ చూడండి, నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా గ్లాసు. ఈ గ్లాస్తో నేను 3 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. కొలత ప్రకారం ఇక్కడ 4.5 గ్లాసు వాటర్ పడుతుంది, కానీ ఇక్కడ నేను 4 గ్లాసులే వాటర్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ నేను యాడ్ చేస్తున్నానండి, కాబట్టి 4 గ్లాసెస్ వాటర్ మాత్రమే తీసుకున్నాను. ఆ ఇంగ్రీడియంట్ యాడ్ చేయటం వల్ల కూడా మనకి టేస్ట్ అనేది డబల్ రేట్ అవుతుందండి. ఇక్కడ చూడండి, నేను తీసుకున్న స్పెషల్ ఇంగ్రీడియంట్ వచ్చి పచ్చి పాలండి. ఈ పాలు వేయటం వల్ల మన బిర్యానీకి టేస్ట్ అనేది 2 రెట్లు ఎక్కువ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ ఈ ఎసురు కాగటానికి టైం పడుతుంది కదా, ఈ లోపల టేస్ట్కి అనుగుణంగా మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలా. అలాగే నేను ఇక్కడ ఒక నిమ్మకాయలో హాఫ్ నిమ్మ చెక్క ఇక్కడ యూస్ చేశానండి. ఈ ఎసురు కాగే లోపల మనము రైస్లో ఉన్న వాటర్ వంపేసుకుందాము. ఈ రైస్లో ఉన్న వాటర్ అంతా వంపేసిన వెంటనే కాగుతున్న ఈ ఎసురుకి మనం రైస్ అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్లో నేను పోస్ట్ చేస్తున్న ఈ రెసిపీస్ అనేవి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ రైస్కి ఇంకా రిచ్ ఫ్రాగ్రెన్స్ అంటే స్మోకీ ఫ్లేవర్ ఇస్తున్నానండి. ఈ స్మెల్ నచ్చని వాళ్ళు ఇది స్కిప్ చేయొచ్చు. ఇలాగా కాల్చుకున్న బొగ్గు మీద నెయ్యి వేసుకొని ఈ స్మోక్ అనేది బయటికి వెళ్ళిపోకుండా మూత పెట్టుకోవాలండి. 1-2 నిమిషాల తర్వాత ఈ బౌల్ని మనం రిమూవ్ చేస్తే సరిపోతుంది. ఇన్ కేస్ ఈ ఫ్లేవర్ అనేది ఎవరికైనా నచ్చకపోతే దాన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పలావ్ రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్గా నేను ఇవాళ పెరుగు పచ్చడి, అలాగే బంగాళదుంప, బఠానీ మసాలా కుర్మా రెడీ చేశానండి. దీని రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో పెడితే దాన్ని కూడా చేసి చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పలావ్ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ నేను ప్లేటింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఎందుకంటే అది నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కనుక. ఓకే అండి, బాయ్.